హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో అయితే సరుకుల స్టాండ్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. చూసారు కదా, క్లీన్ చేసిన తర్వాత ఎంత మంచిగా క్లీన్ అయిందో, తలతల మెరుస్తుంది కదా. దీనికోసం అయితే ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక వన్ స్పూన్ వరకు బేకింగ్ సోడా తీసుకోవాలి. అలానే సబీనా డిష్ వాషర్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా ఒక వన్ స్పూన్ వరకు తీసుకోవాలి. మీ దగ్గర ఇది లేకపోయినా పర్లేదు, స్కిప్ చేసేయండి. అలానే విమ్ జెల్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. నేను ఇక్కడ విమ్ జెల్కి బదులుగా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ ఉంది కదా, వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే కొద్దిగా వేస్తున్నాను. అది లేకపోయినా పర్లేదు, కొంచెం సర్ఫ్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకుని ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే సరుకుల స్టాండ్ని నేను బయట పెట్టి క్లీన్ చేస్తున్నాను. సో కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ ముందుగా రెడీ చేసుకున్న ఈ లిక్విడ్ ఉంది కదా, దీన్ని స్క్రబ్తో సరుకు స్టాండ్ మొత్తం ఇలా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. నేను ముందు కవర్ మీద అప్లై చేసేసాను, దీనిపైన కవర్ ఉండిపోయింది అలా కొన్నప్పటి నుంచి. సో నేను ఇంకా ఈసారి ఆ కవర్ అయితే తీసేద్దాం అనుకుంటున్నాను. ఇలా సర్కిల్ స్టాండ్లో మనం వాటర్తో పెట్టేస్తే ఏంటంటే ఇలా వైట్ వైట్ కలర్ స్ట్రెయిన్స్ అయితే పడిపోతాయి. మనం సరుకులు కడిగినప్పుడు ఏంటంటే అలా నీళ్ళు కారుతూ పెట్టకుండా ఏదైనా ఒక బౌల్లో వేసుకుని నీళ్ళంతా కూడా పోయిన తర్వాత కొంచెం డ్రై అయిపోతాయి కదా, అప్పుడు సర్కిల్ స్టాండ్లో పెట్టుకుంటే సర్కిల్ స్టాండ్ ఎన్ని రోజులైనా కూడా కొత్త దానిలా ఉంటుంది. మీకు ఈ టిప్ యూజ్ అయింది అనుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఈ కవర్ తీసేసాను, పైన కవర్ తీసేసి ఇలా ఈ లిక్విడ్ మొత్తం కూడా ఇలా సర్కిల్ స్టాండ్కి అంతా కూడా అప్లై చేసేస్తున్నాను. ఇది మరీ ఎక్కువ మనం ప్రెజర్ పెట్టి కడగాల్సిన అవసరం ఏముండదు, ఇది చాలా ఈజీగా అప్లై చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ప్రతి ఊసలకి ఇవన్నిటికి కూడా మొత్తం ఈ లిక్విడ్ అంతా కూడా ఇలా అప్లై చేసుకోవాలి స్క్రబ్ తోటి. మనం ఇలా అప్లై చేసుకున్నప్పుడు జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. ఇవి కార్నర్స్ అవి ఉంటాయి కదా, కోసుకపోతాయి చేతులు అవి. నేను స్టార్టింగ్లో కడిగేటప్పుడు అయితే నాకు బాగా కట్ అయ్యాయి. ఈసారి అయితే నేను చాలా చూసుకుని అయితే క్లీన్ చేశాను, చేతులు ఏం కట్ అవ్వలేదు. ఇలా లిక్విడ్ అంతా అప్లై చేసేసుకోవాలి. ప్రతి చోట అప్లై చేసేసుకున్న తర్వాత ఇనుప స్క్రబ్ ఉంటుంది కదా, దీంతో ఒకసారి ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రుద్దితే ఏంటంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్తో వాష్ చేసేసుకోవడమే. చూసారు కదా, మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే నేను ఇక్కడ వాటర్తో కడుగుతున్నాను. నీట్గా వాటర్తో వాష్ చేసేసుకోవాలి. ఇలా వాటర్తో వాష్ చేసేసిన తర్వాత మనం ఏంటంటే కొంచెం సేపు ఎండలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది మంచిగా ఆరిపోతుంది. ఒక పది నిమిషాలు ఎండలో పెట్టిన తర్వాత తుడిచి తర్వాత ఇలా నార్మల్గా సరుకులు అయితే సదిరేసుకోవడమే. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.